భారతదేశం అంటేనే వేదభూమి, అలాగే ప్రస్తుతం హిందూస్థాన్గా పిలుచుకుంటూ ఉన్నాం. అయితే ఈ నేలపైన ఉన్నది కేవలం ధర్మమే, మతమంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఈ ధర్మంలోనే వివిధ మార్గాలు ఉన్నాయి, అవి మతాలుగా కాలగమనంలో పిలువబడ్డాయి. అంతటి ఉత్కృష్టమైనది మన సనాతన ధర్మం. కానీ కలి ప్రభావం కారణంగా ఈ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రకరకాలైనటువంటి వక్ర మార్గాలు పడుతూ ఉంటారు, కోర్కెల వలయంలో పడి. ఏదేమైనప్పటికీ వాటిని నియంత్రించాల్సిన అవసరం కాలానుగుణంగా చట్టరీత్యా ఆయా ప్రభుత్వాలకి ఉంటుంది. గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఒక సర్క్యులర్ జారీ చేసింది. దానికి సంబంధించిన వార్తని చూద్దాం. హిందూ మతం నుంచి బౌద్ధం, జైన, సిక్కు మతాలకు మారాలనుకుంటే గుజరాత్ మత స్వేచ్ఛ చట్టం 2023 ప్రకారం జిల్లా మెజిస్ట్రేట్ నుంచి ముందస్తు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని పేర్కొంటూ ఏప్రిల్ 8వ తారీఖున గుజరాత్ రాష్ట్ర హోంశాఖ ఒక సర్క్యులర్ జారీ చేసింది. బౌద్ధం, జైన, సిక్కు మతాల్లోకి మారేందుకు దరఖాస్తులు వచ్చినప్పుడు ఆర్టికల్ 25 క్లాజ్ 2 ప్రకారం ఈ మతాలు హిందూ మతంలోనే ఉన్నందున అనుమతి అవసరం లేదని పలువురు అధికారులు చెప్తూ ఉన్నారని సర్క్యులర్లో పేర్కొన్నది. అయితే గుజరాత్ మత స్వేచ్ఛ చట్టంలో బౌద్ధం ప్రత్యేక మతముగా ఉన్నందున ఈ చట్ట ప్రకారం హిందుత్వం నుంచి బౌద్ధం తీసుకునేందుకు నిర్దిష్ట ఫార్మాట్లో జిల్లా మెజిస్ట్రేట్ నుంచి ముందస్తు అనుమతి తీసుకోవాలని స్పష్టం చేసింది. ఈవెన్ సిక్కు, జైన మతాల వారు కూడా ఇలా బౌద్ధంలోకి వెళ్లాలంటే ఇదే రూల్ని పాటించాలని ఆ సర్క్యులర్లో పేర్కొంది. హిందూ ధర్మంలో కుల వివక్షకు వ్యతిరేకంగా, రిపీట్, హిందూ ధర్మం కాలానుగుణంగా మతం అని పిలుస్తూ ఉన్నాం. సరే, ఆ ఒరవడిలోనే ఈ హిందూ మతంలో కుల వివక్షకు వ్యతిరేకముగా లేదా కుల వివక్ష ఉంది అనే ఒక సాకుగా రకరకాల సందర్భాల్లో, ముఖ్యంగా దసరా వంటి పండుగల సందర్భంలో కొంతమంది దళితుల్ని టార్గెట్ చేస్తారు. వారిని బౌద్ధ మతంలోకి మూకుమ్మడిగా మారుస్తూ ఉన్నారు. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఎక్కువగా జరుగుతూ ఉంది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో వీరందరూ బౌద్ధంలోకి మారుతున్నారు అని మనకి నివేదికలు చెబుతూ ఉన్నాయి. గత ఏడాది అక్టోబర్లో అహ్మదాబాద్లో ఒకేసారి 400 మంది ఇలా బౌద్ధ మతాన్ని స్వీకరించారు. 2022 అక్టోబర్లోనూ గిరి సోమనాథ్లో 900 మంది బౌద్ధం తీసుకున్నారు. అయితే హిందూ మతం నుంచి ఇలా బౌద్ధ మతంలోకి వెళ్ళేటప్పుడు దరఖాస్తులను పరిశీలించే సమయంలో కొంతమంది జిల్లా మెజిస్ట్రేట్లు చట్టానికి ఆ నిబంధనలకి తప్పుగా భాష్యం చెబుతున్నారని చెప్పేసి ఈ కొత్త సర్క్యులర్లో పేర్కొంది గవర్నమెంట్. గుజరాత్ బుద్ధిస్ట్ అకాడమీతో పాటుగా మరికొన్ని సంస్థలు ఈ విధంగా మత మార్పిడి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటాయి. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల్ని ఇప్పుడు తాజాగా ఈ Buddhist academy, Gujarat Buddhist academy కూడా స్వాగతించింది. ఈ ఉత్తర్వుల ద్వారా బౌద్ధం అంటే మా మతం ప్రత్యేకము, ఇది హిందూ ధర్మంలో ఒక భాగము కాదు అని మీరు నిరూపణ చేసినందుకు ధన్యవాదాలు, తేటతెల్లమైంది ఈ విషయం అని చెప్పేసి ఆయన సందట్లో సడమే అన్నట్లు ఆయన వ్యాఖ్యానించుకున్నారు. ఓవరాల్గా భారతదేశంలో సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందువుల్ని రకరకాల కోణాల్లో ముక్కలు చెక్కలు చేస్తూ ఉన్నారు. కేవలం ఏదో ఒక ప్రలోభానికి గురి చేసో మాయామర్మం చేసో ఇట్లా మతాంతరీకరణలు చేస్తూ ఉన్నారు. తద్వారా ఏమవుతుంది అంటే సాధారణంగా సహజంగా ఉండాల్సిన హిందూ జనాభా పరిధి తగ్గిపోతుంది, అది కృత్రిమంగా మారుతుంది. కృత్రిమము అంటే వికృతము, వికృతము వల్ల విపరీతాలు జరుగుతాయి. విపరీతాలు జరిగితే అది లోకానికి అంత క్షేమకరం కాదు. కాబట్టి కృష్ణుడు కూడా ఒక మాట చెప్తారు మనకి భగవద్గీతలో, శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ అనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ అని. ఇది మనం అందరం అర్థం చేసుకుంటే మంచిది. ఏదేమైనా గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా నిర్ణయం పట్ల మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.